ప్రభావతిని బాలు మీనల గురించి చెప్పమని అడుగుతారు. నేనేం చెప్తాను అని ప్రభావతి అంటుంది. అప్పుడే ఇక వాళ్ళ గురించి నీ మనసులో ఏమనుకుంటున్నావో అదే చెప్పు అని సత్యం అనేసరికి అప్పుడే ప్రభావతి అయితే చిన్నప్పటి నుంచి వీణ్ణి చూస్తున్నాను, వీడు ఇప్పటి వరకు కూడా వీణ్ణి నేను అర్థం చేసుకోలేకపోయాను, కానీ మీనా మాత్రం వీణ్ణి బాగా అర్థం చేసుకుంది. తాగి వచ్చినా ఎన్ని గొడవలైనా సరే ఎప్పుడూ కూడా వీణ్ణి వదిలి వెళ్ళాలని అనుకోలేదు. వీడికి ప్రతి కష్టంలో అండగా నిలబడింది, ప్రతి ఆనందంలో కూడా నేనున్నానని చెప్పి తన పక్కనే ఉంది, ప్రతి విషయంలో కూడా ధైర్యాన్ని చూపించింది అని మీనాని పొగుడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అందరూ కూడా క్లాప్స్ కొడతారు. ఇలాగే ఎన్ని ఎవరిని కొట్టినా, తాగి తందనాలాడినా, బామర్ది చెయ్యి విరిచేసినా అన్నీ భరిస్తూ సహిస్తూ నిండు నూరేళ్ళు వీడితోనే కాపురం చెయ్యి అని అంటూ దీవిస్తుంది. అప్పుడే ఇక అది విని అందరూ కూడా నవ్వుకుంటారు. తరువాత బాలుని మీనా గురించి చెప్పమని శృతి అయితే అడుగుతుంది. బాబాయ్ నాకు సిగ్గు, నేను చెప్పలేను అని అంటూ బాలు అయితే అంటాడు. అప్పుడే ఇక అందరూ కూడా చెప్పాలి అనేసరికి ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, చిన్నప్పటి నుంచి నన్ను ఒక మనిషిగా మా ఇంట్లో గుర్తించింది మా నాన్నే. నన్ను ఎవ్వరూ కూడా మనిషిగానే చూసేవాళ్ళు కాదు, తాగుమోతునని, అలాగే అందరినీ కొడతానని, గొడవలు పెట్టుకుంటానని నాకు దూరంగానే ఉండేవాళ్ళు. కానీ అందరిలా కాదు, ఇష్టం లేని పెళ్లి చేసుకున్నా సరే నా మనసుని అర్థం చేసుకుంది మీనా. నాలో మంచితనాన్ని తను గుర్తించింది. నా మనసుని అర్థం చేసుకొని ఎన్ని గొడవలైనా సరే, ఎంత సమస్య వచ్చినా సరే ఎప్పుడు నా చెయ్యి విడిచిపెట్టలేదు. మా నాన్న తర్వాత నా మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకొని నా వెంటే ఉండి నన్ను ఇలాగా మంచివాళ్లాగా తయారు చేసింది మీనా. మీనా కోసమే నేను ఇలా మారిపోయాను. మీనా వచ్చాక నా జీవితమే మారిపోయింది అని బాలు కూడా మీనాని పొగుడుతూ ఉంటాడు. తర్వాత మీనా అయితే బాలు గురించి చెప్తుంది. ఈయన మనసుని ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేరు, కానీ అర్థం చేసుకున్న వాళ్ళకి ఈయన మంచితనం ఏంటో తెలుస్తుంది. ఒకరికి సహాయం చేయాలనుకుంటారు, అలాగే ఏదైనా అన్యాయం జరిగితే అస్సలు కూడా సహించరు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పే తత్వం ఉంది కాబట్టి ఈయన అందరికీ కూడా శత్రువులా కనిపిస్తున్నారు అని అంటూ మీనా అయితే బాలు గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా వీళ్ళు మాటలు విని మౌనిక అయితే అసలు భార్యని ఎలా చూసుకోవాలో అన్నయ్యని చూసి నేర్చుకోవాలి, అలాగే ఒక భర్తని ఎలా అర్థం చేసుకోవాలో వదిన్ని చూసి నేర్చుకోవాలి, మేం కూడా వీళ్ళిద్దరిలాగే ఉండాలని అనుకుంటున్నాను అని మౌనిక అయితే అంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. నేను నా ఉద్దేశం అది కాదు, నా ఉద్దేశం ఏంటంటే వీళ్ళలాగే మేం కూడా ఉండాలి అంటే అన్యోన్యంగా అర్థం చేసుకొని ఉండాలని, అలాగని మా మధ్య ఏ గొడవలు లేవు అని మౌనిక అయితే మళ్ళీ అందరికీ కూడా సర్ది చెప్పినట్టు చెప్తుంది. తర్వాత ఇక సంజయ్ అయితే అయిపోయిందా మీ సన్మాన సభ, ఇక మనం బయలుదేరుదాం అని సంజయ్ అంటాడు. అప్పుడే ప్రభావతి అయ్యో భోజనం టైం అయింది కదా, భోజనం చేసి వెళ్ళండి అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ప్రభావతి అలా అడిగిన తర్వాత అప్పుడే ఇక సంజయ్ అయితే లేదు నాకు పనుంది, ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, నేను వెళ్ళాలి అని అంటూ ఉంటాడు సంజయ్. పర్వాలేదులేమా, మళ్ళీ తర్వాత వచ్చినప్పుడు చేస్తాంలే, ఆయనకేదో పనుందంటున్నారు కదా అని అంటూ మౌనిక అయితే ఇక ప్రతి ఒక్కళ్ళకి కూడా వెళ్ళొస్తానని చెప్తుంది. ఇక మౌనిక వెళ్తూ ఉంటే అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ప్రభావతి కూడా కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకుంటుంది. అప్పుడే ఇక బాలు అయితే పదమ్మ బయట వరకు నేను వస్తాను అని వాళ్ళతో పాటు బాలు అయితే బయటికి వస్తాడు. అలా వచ్చిన తర్వాత బాలు మౌనికతో అంటూ ఉంటాడు, క్షేమంగా వెళ్ళిరామ్మా అని అంటూ ఉంటే అన్నయ్య వెళ్ళొస్తాను అని జాగ్రత్త అని చెప్పి అంటూ ఉంటుంది. చూడమ్మా మౌనిక, అక్కడ ఏ కష్టం వచ్చినా సరే ఈ అన్నయ్య ఉన్నాడని మాత్రం గుర్తుపెట్టుకో. నీకే కష్టం వచ్చినా ఆ కష్టం కలిగించిన వాళ్ళని నా స్టైల్లో నేను కూడా వాళ్ళకి బుద్ధి చెప్తాను అని జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు మౌనికకి. ఇక మౌనికని డోర్ తీసి లోపల కూర్చోమని చెప్తాడు. మీ అప్పగింతలు అయిపోతే బయలుదేరుదాం అని సంజయ్ అంటూ ఉంటాడు. వెళ్ళిరమ్మ మౌనిక, ఏ కష్టం వచ్చినా సరే ఈ అన్నయ్యకి ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక సంజయ్ అయితే డోరు ఓపెన్ చేసి కారు ఎక్కబోతూ ఉండగా, అయ్యో ఆగండి బావగారు, ఇంటి అల్లుణ్ణి మేము మర్యాద చేసుకోవాలి కదా, మీరెందుకు డోర్ తీయడం, నేనున్నాను కదా, నేను తీస్తాను అని అంటూ బాలు అయితే కార్ డోరు ఓపెన్ చేస్తాడు. అప్పుడే అక్కడే చెయ్యి పెట్టడంతో ఒకేసారి ఆ చెయ్యి మీద సంజయ్ చెయ్యి మీద కారు డోర్ అయితే వేసి వేళ్ళని నలిపేస్తాడు బాలు. అప్పుడే ఇక సంజయ్ అయితే అమ్మా అంటూ ఒకేసారి ఆ నొప్పి భరించలేకపోతాడు, గట్టిగా అరుస్తాడు. అప్పుడే ఇంకా మౌనిక అయితే కంగారు పడుతూ ఏమైందండి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నువ్వేమీ కంగారు పడకు, ఏమీ లేదు అని అంటూ ఉంటాడు బాలు. ఏమీ లేకపోవడం ఏంటి, కావాలని నువ్వు నా చేతి మీద డోరు వేసి నా వేళ్ళు నలిగేలా చేశావు అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే బాలు అయితే తెలిసింది కదా, నా చెల్లిని బాధ పెట్టాలని చూస్తే ఆ బాధ రెట్టింపు చేసి నీకు ఇస్తాను. మరి నా చెల్లి ఎంత బాధని అనుభవించుంటుంది. అందుకని నువ్వు దాన్ని బాధ పెట్టాలనుకుంటే ఆ బాధ నీకు రెట్టింపు అయ్యేలా చేసి నేను నీకు తిరిగిస్తాను. ఒళ్ళు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని నా చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకో అని సంజయ్కి వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక సంజయ్ అక్కడి నుంచి కోపంగా అయితే వచ్చేస్తాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే రోహిణి అయితే టెర్రస్ మీద నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రోహిణి దగ్గరికి ప్రభావతి అయితే వస్తుంది. ఇక ప్రభావతి వచ్చి ఫంక్షన్ బాగా జరిగింది కదా అని అంటూ ఉంటుంది రోహిణితో. అదే మీనా బాలు పెళ్లి రోజు ఫంక్షన్ అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునత్తయ్య, చాలా బాగా జరిగింది అని అంటూ ఉంటుంది రోహిణి. ఊరు నుంచి మా అత్తగారు వచ్చారు, మౌనిక సంజయ్ వచ్చారు, కామాక్షి వచ్చింది, అలాగే మీనా తన పుట్టింటికి వెళ్ళొచ్చింది, శృతి వాళ్ళ అమ్మ కూడా వచ్చింది, అందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా ఒక ఇంట్లో ఫంక్షన్కి ఎలాగైతే అటెండ్ అవ్వాలో అందరూ కూడా వచ్చారు. ఒక్క మీ పుట్టింటి వాళ్ళు తప్ప నా అనుకున్న వాళ్ళు నీకెవ్వరూ లేరా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఎప్పుడూ కూడా నీ తరపున ఒక్కళ్ళు కూడా ఈ ఇంటికి ఎప్పుడూ రాలేదు. ఏకాకిగా అలా నిలబడతావు తప్ప ఎప్పుడు కూడా మా వాళ్ళు వచ్చారని మా వాళ్ళని నువ్వెవ్వరినీ కూడా పరిచయం చేయలేదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అదేంటత్తయ్య, మా నాన్న జైల్లో ఉన్నారు కదా అని అంటూ ఉంటే, జైలుకి వెళ్ళకముందు కూడా మీ నాన్న ముఖం మేము ఎప్పుడైనా చూసామా? నీ అచ్చట ముచ్చట చూడ్డానికి మీ అమ్మ ఎలాగో చనిపోయింది, మీ నాన్న జైల్లో ఉన్నాడు. మీ నాన్న జైలు నుంచి వచ్చిన తర్వాత అయినా సరే నీ గురించి వస్తాడని మేము మీ నాన్నని చూస్తామని అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎప్పుడైనా సరే డబ్బు పంపించడం తప్ప మీ నాన్న మాత్రం ముఖం ఎప్పుడు చూపించాడు? ఎప్పుడైనా నిన్ను అడిగితే మా నాన్న ఫోన్ చేశాడని చెప్తావు తప్ప కనీసం ఫోన్లో కూడా ఎప్పుడు మీ నాన్న చేత మాట్లాడిచ్చావు నువ్వు అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ప్రభావతి మాటలకి రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే నీ తరపు ఎవ్వరూ రాకపోతే నీ గురించి అందరూ చులకనగా మాట్లాడతారు, కాబట్టి ఈసారి మాత్రం మీ వాళ్ళు వచ్చేలా చూసుకో అని రోహిణి అయితే రోహిణికి చెప్పి ప్రభావతి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా రోహిణి చాలా బాధపడుతూ వెంటనే తన తల్లికైతే ఫోన్ చేస్తుంది. తన తల్లికి ఫోన్ చేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది, ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటే బాగానే ఉన్నానమ్మా అని అంటూ ఉంటుంది. సుగుణమ్మ అయితే చింటూ ఏం చేస్తున్నాడు అని అడుగుతూ ఉంటుంది. చింటూ స్కూల్కి వెళ్ళాడమ్మా అని అనగానే వాడు ఎలా చదువుతున్నాడు అనే అర్హత కూడా నాకు లేదు అని అంటూ రోహిణి బాధపడుతూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు అలా బాధపడుతున్నావు, నీ మాట ఏంటో తేడాగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా రోహిణి అయితే ఈరోజు బాలు మీనల పెళ్లి రోజు వాళ్ళు మీనా వాళ్ళ పుట్టింటికి వెళ్ళారు. శృతి వాళ్ళ అమ్మ వచ్చింది, ఊరి నుంచి అమ్మమ్మ గారు కూడా వచ్చారు. అందరి సమక్షంలో పెళ్లి రోజు బాగా జరిగింది, కానీ నా తరపునే ఎవరూ రాలేదు అని అంటూ ఉంటుంది. రోహిణి అయితే నీ బాధ నాకు అర్థమైందమ్మా, కన్న కూతుర్ని అందరి మధ్య సంతోషంగా చూడాలని ఏ తల్లికైనా అనిపిస్తుంది, కానీ నాకు అదృష్టం లేదు. కూటికి గతి లేని దాన్ని, ఒక పూట కూడా భోజనం పెట్టలేని దాన్ని, అలాంటి దాన్ని నీకే బహుమతులు ఇవ్వగలను అని సుగుణమ్మ అంటూ ఉంటుంది. నువ్వేదో పెద్ద పెద్ద బహుమతులు ఇస్తావని నీకు ఫోన్ చేయలేదమ్మా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అనగానే నా ఆరోగ్యం బాగానే ఉందమ్మా అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అసలు నా జీవితం ఏంటో నాకే అర్థం కావడం లేదమ్మా, నువ్వు చింటూ ఉన్నా కూడా ఏకాకినయ్యాను, ఎవరూ లేరు వాళ్ళయ్యాను అని అంటూ బాధపడుతూ ఉంటుంది రోహిణి అయితే. ఏం చేస్తామమ్మా, దేవుడు రాసిన రాతని మనం మార్చలేం కదా అని సుగుణమ్మ అంటూ ఉంటుంది. వచ్చే వారం నేను ఇంటికి వస్తానమ్మా అని అంటూ ఉంటుంది రోహిణి సుగుణమ్మతో. రామ్మ, నువ్వు ఇంటికి వస్తావంటే నాకు చాలా ఆనందంగా ఉంది, అల్లుడు గారు నువ్వు కలిసి రండి అని చెప్పే అర్హత కూడా లేదు నాకు, ఆ చెప్పే అవకాశం కూడా లేదు అని బాధపడుతూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే నువ్వు అలా బాధపడకు అని అంటూ ఓదారుస్తూ ఉంటుంది. సరే నేను ఫోన్ పెట్టేస్తున్నాను, మనోజ్ వస్తున్నాడు అని ఫోన్ పెట్టేస్తుంది రోహిణి. తర్వాత మనోజ్ అయితే వస్తాడు. రోహిణి, నువ్వు ఇక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను, నేను కాస్త బయటికి వెళ్ళొస్తాను, నాకు పనుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక సరే మనోజ్ అంటూ రోహిణి అయితే చెప్తుంది. సాయంత్రం అయ్యేసరికి ప్రభావతిని ఉప్పు మిరపకాయలు ఎక్కడున్నాయి అని అడుగుతూ ఉంటుంది. సుశీల అయితే ఎందుకు ఇప్పుడేమన్నా పచ్చడి చేస్తారా అని ప్రభావతి అడుగుతూ ఉంటే పచ్చడి చేయడానికి కాదు, వీళ్ళిద్దరికీ దిష్టి తీయడానికి అని అంటూ ఉంటుంది. సుశీల అయితే వీళ్ళిద్దరికీ దిష్టి ఎందుకు అని అనగానే వీళ్ళిద్దరికీ అందరూ కూడా దిష్టి పెట్టారు, వీళ్ళ పెళ్లి రోజు కదా కాబట్టి వీళ్ళకి దిష్టి తీయాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా వీళ్ళకి దిష్టి తీయాల్సిన అవసరం ఏమీ లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే చెప్పింది చెయ్యి, వెళ్ళి ఉప్పు మిరపకాయలు తీసుకురా అని సుశీల అనడంతో అప్పుడే ప్రభావతి తీసుకొస్తాలేండి అని వెళ్ళి వంటగదిలోకి ఉప్పు మిరపకాయలు అయితే తీసుకొస్తుంది. వీళ్లతో పాటు వాళ్ళిద్దరికీ కూడా మీరు దిష్టి తీయండి అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే వాళ్ళకెందుకు, వీళ్ళంటే పెళ్లి రోజు జరుపుకొని ఫంక్షన్ చేసుకున్నారు కాబట్టి దిష్టి తగులుతుందని దిష్టి తీస్తానని చెప్తున్నాను, అయినా వాళ్ళకెందుకు అని అంటూ ఉంటుంది. సుశీల అయితే అప్పుడే ప్రభావతి రోహిణి రోజు కూడా బ్యూటీ పార్లర్కి వెళ్తుంది, పైగా వాళ్ళు ఫర్నిచర్ షాప్ కూడా పెడుతున్నారు. అలాగే శృతి డబ్బింగ్ చెప్పడానికి వెళ్తుంది, వాళ్ళకి కూడా దిష్టి తగులుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా సుశీల అయితే పెళ్లి రోజు వీళ్ళకైతే వీళ్ళకే దిష్టి తీయాలి, నువ్వు మీనాని పొగిడావని ఆనందం ఉన్నా తర్వాత మళ్ళీ మీనా విషయంలో ఇలాగా తేడా చూపిస్తున్నావు, వాళ్ళిద్దరినీ ఎక్కువ చేసి మాట్లాడతావు, మీనాని తక్కువ చేసి చూస్తున్నావు, అసలు వీళ్ళిద్దరూ అంటే నీకెందుకు అంత పగ అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక బాలు అయితే మీనా ఏమన్నా మలేషియా నుంచి వచ్చిందా, లేకపోతే కోటీశ్వరాలు తనేమి కోటీశ్వరాలు ఇంటి నుంచి వచ్చిందా, ఏ రెండిట్లో ఎలా ఏది జరిగినా సరే మీనాని నెత్తిని పెట్టుకునేది మాయమ్మ అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సుశీల అయితే నీకులాగా నేను ఆస్తి అంతస్తులు చూసి ముగ్గురు కోడల్ని విడివిడిగా చూడను, అందరూ కూడా నాకు సమానమే, నీకులాగా డబ్బున్న వాళ్ళు డబ్బు లేనోళ్ళని చూసుకోను నేను అని అంటూ ఉంటుంది సుశీల అయితే వాళ్ళకే తీయండి, వీళ్ళకేమీ తీయాల్సిన అవసరం లేదులేండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. వాళ్లతో పాటు నీకు సత్యానికి కూడా నేను దిష్టి తీస్తాను అని అంటూ ఉంటే మాకెందుకు దిష్టి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎక్కడున్నాయి? మీనాని నువ్వు ఎన్ని మాటలు అన్నా ఇంట్లో ఏం జరిగినా సరే ఉమ్మడి కుటుంబంగా ఇంటిని సరిదిద్దుకొని వస్తున్నావు, నువ్వు గ్రేటే కదా అని అంటూ ఉంటుంది సుశీల. ఇన్నాళ్ళకి నన్ను పొగిడారు మీరు అని ప్రభావతి మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సుశీల అయితే వరుసగా అందరికీ కూడా దిష్టి అయితే తీసేస్తుంది. అలా దిష్టి తీసిన తర్వాత నాకు నిద్రొస్తుంది, నేను పడుకుంటాను అని బాలు అయితే టెర్రస్ మీదకి వెళ్తానని చెప్తాడు. అప్పుడే ఇక సత్యం అయితే ఈరోజు మా గదిని తీసుకొండ్రా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ఆ మాట విని బాలు అయితే వద్దులే నాన్న, నువ్వు కింద పడుకోలేవు అని అంటూ ఉంటాడు బాలు. ఏంటండి మీరు కింద ఎలా పడుకుంటారు అని ప్రభావతి అంటుంది. అప్పుడే సుశీల అయితే ఆపండ్రా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నీకు ఎంతమంది కొడుకులు అని ప్రభావతిని అడుగుతుంది. ముగ్గురు కొడుకులు. మరి ముగ్గురికి కూడా 3 గదులు ఉన్నాయి కదా, మరి ఇదేంటి గదుల కోసం ఇలాగా మీ నువ్వెళ్ళంటే నువ్వెళ్ళని అనుకుంటున్నారు అని అంటూ ఉంటే బాలు మీనా ఇద్దరూ కూడా హాల్లోనే పడుకుంటారమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. అదేంట్రా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళకి గదుండాలి కానీ వాళ్ళు హాల్లో పడుకోవడం ఏంటి, ఇదెక్కడ న్యాయం? బాలు మీనా ఇద్దరిని కూడా ఈ ప్రభావతి ఇంత చులకనగా చూస్తుంది. అయినా వీళ్ళిద్దరు చేసిన తప్పేంటి? వీళ్ళిద్దరిలాగే వీడు కూడా నీ కడుపునే పుట్టాడు కదా, ఆ మాత్రం నీకు అర్థం కాదా అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక బాలు అయితే, అది కాదు నానమ్మ, తను మమ్మల్ని ఏమీ హాల్లో పడుకోమనలేదు, నాన్నకి ఆరోగ్యం బాగోలేదు కదా అందుకే మా రూమ్ ఇచ్చాము అని అంటూ ఉంటే, అవునా, మీ నాన్న గురించి నువ్వు బాగానే ఆలోచించావు, అయినా మీ అమ్మ కన్నా బుద్ధుండాలి కదా, వీళ్ళందరితో పాటు వీళ్ళు కూడా సమానంగా సంపాదిస్తున్నారు. బాలు కారు నడుపుతున్నాడు, అలాగే మీనా పూలు అమ్ముకుంటుంది. వీళ్ళు ఇంట్లో ఎవరి వాటాని వాళ్ళకి ఇస్తున్నారు, ఎంత ఇవ్వాలో అంతే వీళ్ళు ఇస్తున్నారు. మరి అందరితో పాటు సమానంగా వీళ్ళు డబ్బులు ఇస్తున్నప్పుడు వీళ్ళకు కూడా ఇంట్లో అందరితో సమానంగా గది ఉండాలి కదా, మరి ఎందుకు వీళ్ళిద్దరికి ఇంత అన్యాయం చేస్తున్నారు? ఒకవేళ సత్యం ఆరోగ్యం గురించి ఆలోచించాలనుకుంటే మరి ఆ పెద్ద దున్నపోతూ ఉన్నాడు, ఏరా నువ్వివ్వచ్చు కదా మీ నాన్నకి గది, మరి నువ్వు ఆలోచించలేదా? ఏరా చిన్న దున్నపోతూ మీ గదినివ్వచ్చు కదా, మీరు ఆలోచించలేదా అని అంటూ రవిని మనోజ్ని ఏకి పాడేస్తుంది సుశీల. అప్పుడే ఇక చూడు షీలా డార్లింగ్, మేము మేడ మీద పడుకుంటాము, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ ఉంటే అప్పుడే ఇక రే పెద్ద దున్నపోతూ మీ గదిని ఈరోజు వీళ్ళ పెళ్లి రోజు కాబట్టి వీళ్ళకి ఏకాంతం కావాలి కాబట్టి వీళ్ళకివ్వు అని అంటూ ఉంటే మనోజ్ ఏమీ మాట్లాడడం. మనోజ్కి ఆ బెడ్ మీద తప్ప ఏ బెడ్ మీద నిద్ర పట్టదమ్మమ్మ అని రోహిణి అంటూ ఉంటే సరిపోయింది, వీళ్ళిద్దరూ ఇలా ఉన్నారు, వీళ్ళు ఇక తండ్రి గురించి కూడా ఆలోచిస్తారా అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే నిద్ర వస్తుందని వెళ్ళిపోదామని అంటాడు. రే పెద్ద దున్నపోతా, ఈరోజు మీనా బాలుకి ఎవరు గదిస్తున్నారో చెప్పి కదలండి అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక శృతి రవి ఇద్దరూ కూడా మా గదినిస్తాము అని అంటూ వాళ్ళు ముందుకొస్తారు. అప్పుడే ఇక సుశీల వాళ్ళ గదిస్తారో వాళ్ళ గదిలో పడుకోండి అని అంటూ ఉంటుంది. లేదు షీలా డార్లింగ్, వాళ్ళ గది చిన్నది, మేడపైన ఆకాశంలో చుక్కలు చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ పడుకుంటాము అని అంటూ ఉంటాడు బాలు. నువ్వు వెళ్ళి పక్కకి కావాల్సినవి తీసుకురా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అందరూ కూడా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు వదిలేశాను అనుకోకండి, రేపు చెప్తాను మీ సంగతి అని సుశీల అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి నన్ను కూడా వెళ్ళమంటారా అని అనగానే ఆ వెళ్ళే చేతిలో పాల గ్లాసు పట్టుకొని కొత్త పెళ్లి కూతుర్లా వెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రభావతిని సుశీల. ఛీ మీరు మరీను అని అంటూ ప్రభావతి సిగ్గుపడుతుంది. ఇదేంటి ఇలా సిగ్గుపడుతుంది, నిజంగానే పాల గ్లాస్ తీసుకొని వెళ్ళిపోతుందేమో అని సుశీల అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక సుశీల అయితే సత్యం గదిలోకి వెళ్తుంది. రే సత్యం, నీతో మాట్లాడాలరా అని అంటూ ఉంటే చెప్పమ్మా. రే ముగ్గురు కొడుకులు ఉన్నప్పుడు ఇల్లు సరిపోనప్పుడు పైన గది వెయ్యొచ్చు కదా అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక నేను కూడా అదే ఆలోచిస్తున్నానమ్మా, పైన గది వేయించాలి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే శృతి వాళ్ళమ్మ ఈ మాట ఎప్పుడో చెప్పింది, తను పైన ఒక గది కట్టిస్తానంది, ఆ రోజు మీరే వద్దన్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఒకవేళ శృతి వాళ్ళమ్మ ఆ గది కట్టిస్తే దానికి నేను ఒప్పుకుంటే నా తలని వాళ్ళ గుమ్మంలో తాకట్టు పెట్టినట్టే అవుతుంది అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక సుశీల అయితే నీకింత కూడా సిగ్గు రోషం లేదా, ఇప్పుడే కదా నిన్ను పొగిడాను, అంతలోనే తిట్టించుకుంటావా? వాళ్ళ వైపు ఉన్న డబ్బు అవి చూస్తున్నావు తప్ప నీకంటూ ఒక ఆత్మగౌరవం లేదా? వాళ్ళెవరో మన ఇంటి మీద గదిని కట్టించడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది సుశీల. అప్పుడే ఆవిడి మన గురించి మన కుటుంబం గురించి ఎంత హేళనగా మాట్లాడింది, అంత హేళనగా మాట్లాడిన ఆవిడ్ని వెనకేసుకొచ్చి మన కుటుంబ గౌరవం తీస్తావా అని తిడుతూ ఉంటుంది ప్రభావతిని సుశీల అయితే. అప్పుడే ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇదేంట్రా, ఇది కోపంతో వెళ్ళిపోయిందా బాధతో వెళ్ళిపోయిందా ఏమీ అర్థం కావడం లేదేంటి అని అంటూ ఉంటుంది సుశీల సత్యంతో. దాని ముఖంలో ఆహభావాలు ఏమీ కూడా మనకి అర్థం కావలే అమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. నా మాట విని నువ్వు పైన గది తీయి, ఒకవేళ నీ దగ్గర డబ్బులు లేకపోతే నేను సర్దుబాటు చేస్తాను అని అంటూ ఉంటుంది సుశీల అయితే. రూపాయి రూపాయి కూడబెట్టుకుని నువ్వు మా కోసం మళ్ళీ ఆ డబ్బులు ఇవ్వడం ఏంటమ్మా అని సత్యం అంటాడు. నేను మాత్రం డబ్బులు ఎందుకు కూడబెడతానురా, అంతా కూడా నా కొడుక్కి నా మనవళ్ళకే కదా, నువ్వేమి మొహమాట పడకు అని అంటూ ఉంటుంది సత్యంతో. రేపే బిల్డర్తో మాట్లాడి అన్నీ కూడా చేస్తానమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్.